వీడియో కాదు ఏం కాదు, నాకు పిచ్చి లేస్తుంది. వాళ్ళు చూసినా ఏం కాదు, వాళ్ళు చూసినా నాకు కోపం ఆగదు.
ఇది ఇది వీడియో కాదని నీకు చెప్పినా? వీడియోనే నీ మీద Prank చేసిన, నువ్వేమో కొట్టినావు.
ఇప్పుడు Prank వీడియో సరే, Prank అయితే Prank తీసినావు, నేను ఒప్పుకుంటా. ఈ Prank వల్ల నేనే చెడ్డగా అయిపోతాను నిన్ను కొట్టి. నా ప్రేమ ఏందో కానీ నా కోపమేమో కనబడుతుంది చాలు. ఆ టైంలోనే కనబడుతుంది, నా ప్రేమ అస్సలు కనబడదు ఎవరికి.
ఏ లేదు, నాకైతే
మీరు మొత్తం చేసిందంతా మర్చిపోయి ఇది ఒకటే గుర్తుపెట్టుకుంటారు వాళ్ళు. ఎవరైనా అంతే, ఎవరి లైఫ్లో అయినా మంచిని పెట్టి చెడే గుర్తుపెట్టుకుంటారు. అందుకే
అట్లా ఏమనుకోరు మన ఫ్యామిలీ. నిజం అంటే అది ప్రేమ కొద్దీ కొట్టినావు కదా. Hi friends, welcome back to our channel mini star Shivaji. అందరు ఎట్లున్నారు? మంచిగున్నారా? మేమైతే మీ సపోర్ట్తో మంచిగా ఉన్నాం. నాకైతే రెండు మూడు రోజుల నుంచి కారంతో తినబుద్ధి అవుతుంది. కారంతో తినబుద్ధి అవుతుందని మా బావని, మా అత్తమ్మని, మా అమ్మని అడిగితే వక్క కారంతో తినద్దు, వక్క కారంతో తింటే వేడవుతుంది అది ఇది అని అన్నారు. అంటే నేను చూసి కారపొడితోనన్నా తింటా అంటే అద్దు, కారపొడితో కూడా అద్దు అని బెదిరించిర్రు. వాళ్ళు లేని టైంలో చూసి కారపొడి వేసుకున్నా, కారపొడి అన్నం వేసుకున్నా. ఇది మీకు ఎందుకు చెప్తున్నా అని అనుకోవచ్చు మీరు. నేను ఎందుకు చెప్తున్నా అంటే మీరు ఏదైనా సొల్యూషన్ ఇస్తారు కావచ్చు అని చెప్తున్నా. కారపొడితో తినచ్చా తినరాదా అని అడుగుతున్నా, చెప్పుర్రి. అంటే ఇది ఒక్కసారికి తింటా, అంటే ఇది ఒక్కసారికి తింటా, సరేనా?
ఏంటిదా
కారపొడి అన్నం
నీకు ఎన్నిసార్లు చెప్పాలా తినద్దని?
కాదు బావా, నీ దగ్గర ఉన్నప్పుడు తింటేనేమో నువ్వు తిననిస్తున్నావా, తిననిత్తలేవు. అందుకనే నువ్వు లేని టైం చూసి వేసుకున్నా.
ఇట్లనే కోపం తెప్పించరద్దు, ఇడిదే అది.
అబ్బా
మరి ఇదేంటిది ఈ వీడియో ఎందుకు పెట్టినావు? రీల్ తీస్తున్నావు, వీడియో తీస్తున్నావు? మరి ఇదేంటిది ఈ వీడియో ఎందుకు పెట్టినావు? రీల్ తీస్తున్నావు, వీడియో తీస్తున్నావు?
కాదే, రీల్ కాదు వీడియో కాదు, మన ఫ్యామిలీ మెంబర్స్ని అడుగుతున్నా.
వడుడు కాదు, ఎందుకు తిన్నావు ఇప్పుడు నువ్వు? ఇడిదే కోపం తెప్పియకు, ఇడిదే
కారపొడితో తినచ్చా తినరాదని అడుగుతున్నానే.
ఇడిదే
అబ్బా నాకు తెలియదు.
ఇస్తానా?
అబ్బనే
నాకు ఇట్లనే కోపం తెప్పియకు నవ్య, మంచిగా ఉండదు. ఒక్క మాట నీకు ఇస్తే మంచిగా ఉంటుంది, గొడవ ఆగిపోతుంది.
అబ్బా ఒక్క నాలుగు బుక్కలు.
ఒక్క నాలుగు కాదు ఇదే,
అబ్బా ఒక్క నాలుగు బుక్కలు.
ఒక్క నాలుగు కాదు ఇదే.
అబ్బా
అయ్యో ఇట్లనే నాకు వట్టిగా కోపం ఎందుకు తెప్పిస్తున్నావు నవ్య నువ్వు?
నాకు తెలియదు బావ, నాలుగు బుక్కలు తింటా.
పిచ్చి పిచ్చి చేసుడు కాదు, కొట్టాక చూసుకున్నావు అనుకో మంచిగా ఉండదు. ఇటుదే
అబ్బాయి నేను తింటా, తింటే ఏమవుతుంది ఇప్పుడు చెప్పు?
తింటే ఏమవుతుందో నేను తర్వాత చెప్తా, కానీ ఆ ప్లేట్ అయితే చూసా.
అయ్యా ఒక్కటే.
నవ్య కొట్టదాకా చూసుకోకు, పిచ్చి పిచ్చి నాటకాలు ఇటుదే, పిచ్చి పిచ్చి నాటకాలు ఇటుదే.
అంత సీరియస్ ఎందుకు అవుతున్నావు? ఒక నాలుగే బుక్కలు అన్నా కదా.
అద్దన్నప్పుడు అద్దు, అది ఇటుదే.
అబ్బా బావ ప్లీజ్. ఒకటి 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 నాలుగు బుక్కలు.
నువ్వు తినేది ఏంటిది అర్థమవుతుందా నీకు? ఇటుదే కొడితే మంచిగా ఉంటుందా? మాటలకు ఇయ్యవా?
తిను నువ్వు.
పిచ్చిలేస్తుందా మొత్తం? తెలివి లేదా? మీ అమ్మ నాన్న ఇట్నే చేస్తుంది, పెంచుతున్నా నిన్ను మొత్తం గాలి గాలి.
గట్టి గాలిగా ఏం పెంచలే కానీ గట్టి కొట్టినావు.
గట్టి కొట్టుడు కాదే, చెప్పినట్టు వినకపోతే నాకు కోపం వస్తుంది. ఇది వీడియో కాదు ఏం కాదు, నాకు పిచ్చి లేస్తుంది. వాళ్ళు చూసినా ఏం కాదు, వాళ్ళు చూసినా నాకు కోపం ఆగదు.
ఇది ఇది వీడియో కాదని నీకు చెప్పిందా? వీడియోనే నీ మీద Prank చేసిన, నువ్వేమో కొట్టినావు.
ఇప్పుడు Prank వీడియో సరే, Prank అయితే Prank తీసినావు నేను ఒప్పుకుంటా, మరి ఎందుకు తిన్నావు? Prank అయితే Prank తీసినావు నేను ఒప్పుకుంటా, మరి ఎందుకు తిన్నావు?
ఒకసారి ప్లేట్ రేపు, ఒకసారి ప్లేట్ రేపోనే.
చూడు ఇది ఎంత కారం ఉంది చూడు, ఎట్లుంది? గొడ్డు కారం లెక్కుంది, ఎట్లుంది? గొడ్డు కారం లెక్కుంది.
నీకు ఒకటి అర్థమవుతుందా? నేను తిన్నది లైట్ కలిపిన, ఇప్పుడు నువ్వు తిన్నది ఒత్తు కలిపిన. చూడు ఈ సైడు.
ఏదైనా కారం అయితే ఉంది కదా.
అగో నేను లైట్ కలుపుకున్నానే, కారం ఎందుకు ఉంటది?
ఇప్పుడు మనకే ఇంత కారం ఉంది, లోపల బుడ్డోడు చిన్న పిల్లగాడు, ఆయనకెంత కారం ఉంటుంది? మనకే ఇంత కారం ఉంది, లోపల బుడ్డోడు చిన్న పిల్లగాడు, ఆయనకెంత కారం ఉంటుంది?
అందుకని నాకు తెలిసి నేను లైట్ కలుపుకున్నా, ఈ సైడ్ ఒత్తు కలిపిన.
వట్టిగా నాకు ఇంత నవ్య ఎన్నిసార్లు ఓపిక పడుతున్నానో అర్థం చేసుకో.
కాదు బావా, మన బుడ్డోడే అడుగుతుండు నాకు కారం కావాలి కారం కావాలని, నువ్వే తిననిత్తలేవు నన్ను. ఆడు తినాలి తినాలని అంటుండు కదా, మరి నువ్వు ఎందుకు తిననిత్తలేవు?
అన్న చెప్పిండా? ఫోన్ చేసి చెప్పిండా? మాట్లాడుతుందా? అన్న చెప్పిండా? ఫోన్ చేసి చెప్పిండా? మాట్లాడుతుందా?
అగో నాకు తినబుద్ధి అయితే ఆయనకు తినబుద్ధి అయినట్టే.
కరెక్టే కానీ ఇట్లా చెయ్యకు నవ్య. అది తింటే మంచిది కాదు, వాళ్ళని కూడా అడుగు. నువ్వు అడిగేదేమో అది తినకుండా అడుగుతాయిపో కదా. వాళ్ళని ఇప్పుడు సొల్యూషన్ ఇస్తారు అన్నావు. నువ్వు వట్టి నార్మల్ అడిగినాక వాళ్ళు సొల్యూషన్ కామెంట్లలో చెప్పినాక తినచ్చా తినరాదా అని చెప్పినాక అప్పుడు నువ్వు తిను. నువ్వు వట్టి నార్మల్ అడిగినాక వాళ్ళు సొల్యూషన్ కామెంట్లలో చెప్పినాక తినచ్చా తినరాదా అని చెప్పినాక అప్పుడు నువ్వు తిను.
నాకు తినబుద్ధి అయితే
ఇప్పుడు ప్లేట్ల కలుపుకొని తింటే నాకు ఎంత కోపం రావాలి?
చెప్పినా కదా రెండే బుక్కలు, దానికి ఏమైతుంది? ఇంకా నేను లైట్గానే కలుపుకున్నాను, ఒత్తు కలిపితే అనాలి. నీకు ఒత్తు నీకు ఒత్తు కలిపింది అనిపించింది అంటే నువ్వు అది తిన్నావు కాబట్టి నీకు అదే అనిపించింది.
ఇప్పుడు నీకు ఒకటి అర్థమవుతుందా?
ఇప్పుడు ఇంకొక బుక్క అది తిని చూడు నేను తిన్నది.
తినేసుడద్దు, ఏమద్దు, తినద్దు అన్నప్పుడు తినద్దు అంతే. నీకు
ఇప్పుడు ఏం చెప్తావు మరి అన్నం?
ఆగు, వారం వారం చికెన్ తెస్తున్నా, వారం వారం మటన్ తెస్తున్నా, అన్ని కూరగాయలు తెస్తున్నా, పచ్చకూర, పాలకూర, పప్పులు, నీకు ఏది కావాలంటే అది ఇస్తున్నాను లేదా? అద్దనేది మాత్రం తినద్దు, ఎందుకంటే ఏమన్నా ఇబ్బంది అయితే ఎట్లుంటుంది చెప్పు.
కాదు మరి ఆగు, కాదు ఇప్పుడు అవన్నీ ఎత్తున్నా వాళ్ళ కారపొడి పోయిందే వండుతున్నామా? కాదు ఇప్పుడు అవన్నీ ఎత్తున్నా వాళ్ళ కారపొడి పోయిందే వండుతున్నామా? వండుతలేం కదా.
వండుతామే, లైట్గా పోస్తాం, అది వేరు. అన్ని కూరగాయలు ఉల్లిగడ్డలు అవన్నీ వేసేసరికి ఆ కారం అనేది అవి గుంజుకొని కారం ఉండదు. డైరెక్ట్ కారం పొట్టే పోసుకొని బుక్తా అంటే అది ఏంటో ఎట్లుంటుంది చెప్పు. డైరెక్ట్ కారం పొట్టే పోసుకొని బుక్తా అంటే అది ఏంటో ఎట్లుంటుంది చెప్పు.
నేను చెప్పేది కూడా నేను లైట్గానే మోసుకున్నాను, ఒకసారి తిని చూడు దాన్ని మొత్తం.
వాళ్ళని అడిగి అడుగుతున్నావు కదా, ఏం సొల్యూషన్ ఇస్తారు వాళ్ళు చెప్పు.
నేను చెప్తున్నా, నేను నువ్వు చెప్తుంటే వింటున్నావా? నేను లైట్గానే కలుపుకున్నా. తినబుద్ధి అయింది, తినబుద్ధి అయితే తిన తింటే కూడా తప్పేనా?
తప్పే నవ్య, నువ్వు అర్థం చేసుకుంటలేవు. నీకు తినబుద్ధి అవుతుందచ్చో, కానీ నువ్వు అర్థం చేసుకోవాలి. నీకే ఇంత మంట ఉంటుంది, అప్పుడప్పుడు ఏమంటావు? ఇంకా కడుపులో అని చిన్న పాప, ఆనికెంత మంట ఉండాలి? నాకు అక్కడ బాధ అనిపిస్తుంది. ఇంకా కడుపులో అని చిన్న పాప, ఆనికెంత మంట ఉండాలి? నాకు అక్కడ బాధ అనిపిస్తుంది. నువ్వు తినంగానే అద్దనా వట్టప్పుడు తిను.
వట్టప్పుడు అంటావు, ఇప్పుడు అంటావు, అప్పుడు అంటావు. ఇప్పుడు అన్నం ఏం చెప్తావు మరి?
అన్నం బారెకు పారేస్తారు అది ఆవిడ తింటాడా? నాకే మంటలు ఎత్తుంది.
అన్నం బారెత్తారు అన్న, అన్నం ఏంటిది?
పరబ్రహ్మ స్వరూపం,
అన్నం బారెత్తారు అన్న, అన్నం ఏంటిది?
పరబ్రహ్మ స్వరూపం తెలిసే నాకు.
మరి
అట్లా గంతగానం కలప అవసరమా? కొంచెం కలిపినట్టు తినేటోని.
కొంచెం అంటే ఏమైతుంది తిను, ఇంకొద్ది అన్నం కలుపుకొని అలా కారపొడి తక్కువ అవుతుంది అన్నం కలుపుకుంటే. కొంచెం అంటే ఏమైతుంది తిను, ఇంకొద్ది అన్నం కలుపుకొని అలా కారపొడి తక్కువ అవుతుంది అన్నం కలుపుకుంటే.
ఇప్పుడే గోరుచిక్కుడు అండి, దాంతో మంచిగా తింటా అనుకున్నా. ఇప్పుడు ఇది తిన్నాక అది పోతుందా? ఇప్పుడే గోరుచిక్కుడు అండి, దాంతో మంచిగా తింటా అనుకున్నా. ఇప్పుడు ఇది తిన్నాక అది పోతుందా? నువ్వైనా ఇట్లా చేసుడు తప్పు. ఏదన్నా ఉంటే నీకు ఏ డౌట్ ఉన్నా సరే వాళ్ళని అడుగు. వాళ్ళని అడిగిన తర్వాత వాళ్ళు సొల్యూషన్ ఇస్తారు కదా, ఇది తినచ్చు ఇది తినరాదు అని చెప్పినాక క్లారిటీగా తెలుసుకున్నాక నువ్వు ఏది పడితే అది తిను.
నేను ప్రతిదీ వాళ్ళని తెలుసుకున్నాకనే తింటున్నా, అడుగుతున్నా అప్పుడప్పుడు.
ఇప్పుడు ఏడా ఇప్పుడు ఆల్రెడీ ఒక బుక్క తినేది తింటివి, అది వేసుకోకుండా అన్నం కారం పొడి వేసుకొని కలపక ముందే అడిగేది ఉండి నువ్వు.
అయ్యో రెండే బుక్కలకి ఏం కాదు కదా అనుకున్నా, అయ్యో రెండే బుక్కలకి ఏం కాదు కదా అనుకున్నా.
కంతగానం కలిపి రెండు బుక్కలు అంటే ఏంటిది?
అయ్యో నీకు అర్థమైతలేదు, ఒక సైడు నేను బాగా కారపొడి కలిపినా, ఒక సైడ్ ఏమో లైట్గానే పోసిన, అది కనిపిస్తలేదు నీకు. నువ్వు బాగా కారం ఉన్నది తిని అమ్మో గింత కారమా అని అంటున్నావు నా మీదకి. అది నీకు లైట్గా తిన్నది నీకు ఏర్పడలేదు, నీకు లైట్గా కలుపుకున్నది.
నేలకంతా మంట మంటుంది కొద్దిగా. నువ్వు లైట్గా కలిపినా ఏం కలిపినా అట్లా తినకు ఇంకొకసారి. నీకు ఏది కావాలంటే అది తెచ్చి పెడుతున్నాం కదా. కారం వస్తువులు కావాలంటే అది వేరే ఉంటాయి, వాళ్ళు చెప్తారు కామెంట్లలో చెప్పురు కొంచెం, సరేనా? అంటే సీరియస్గా మాట్లాడుతున్నాని తప్పు ఏమనుకోకూరి, అంటే సీరియస్గా మాట్లాడుతున్నాని తప్పు ఏమనుకోకూరి. గట్టిగా వస్తుంది వాయిస్ ఆ కోపంలో
మెల్లగా ఏమన్నా అవుతుందని భయమా నీకు?
ఉంటుంది నవ్య, అది అర్థం కాదు కానీ మనసు నుంచి వస్తుంది. చెప్పాను ఇప్పుడు వాళ్ళేమో కొట్టద్దు కొట్టద్దు అని కామెంట్ చేసిర్రు, ఇప్పుడు వట్టిగా నువ్వు దెబ్బలు తిన్నావు.
నేనే చేసిన కదా, అంటే నీ మీద Prank చేయాలని చేసిన, కానీ దెబ్బ తిన్నా గట్టిగా. అంటే నువ్వు చెప్తున్నావు
అది చూడు నాకు ఇట్లనే కాదు, నేను కొట్ట సాధారణంగా, కానీ అది చిన్న దెబ్బని పెద్ద దెబ్బ అనుకోకుర్రి.
లైట్గానే తాకింది, ఎప్పుడు కొట్టాడు కదా అందుకనే నాకు కొద్దిగా సుర్రు అన్నది అంతేగాని. ఎన్నడు సైతే ఎన్నడు ఇయ్యలేసిండు మెల్లగా, ఎన్నడు సైతే ఎన్నడు ఇయ్యలేసిండు మెల్లగా.
అట్లా వస్తుంది సిచ్యువేషన్. నేను మూడు రోజుల నుంచి చెప్తున్నా గా దాన్ని ఏమో అంటారు, మీ నానమ్మ ఏమో కారం చేసింది,
నేనే నా కరెక్టే. పల్లి నువ్వుల కారం కూడా తిననీయలేడు. నువ్వుల కారం ఎంత తీయగా ఉంటది
ఆ కారమే తినలేదు, ఆ తీయగున్నదే తిననిత్తలేనంటే ఇవి అర్థం చేసుకో, ఇవి ఎట్లా తిననిత్తా?
అంటే నువ్వు చెప్పింది కరెక్టే, నా మంచికే చెప్పినావు. ఇప్పుడు నా వెళ్తే పాప వెళ్తే బాగాలేదు, అవన్నీ తింటే ఇంకేమన్నా అవుతుంది అని నీ బాధ నాకు అర్థమైంది. అంటే నువ్వు చెప్పింది కరెక్టే, నా మంచికే చెప్పినావు. ఇప్పుడు నా వెళ్తే పాప వెళ్తే బాగాలేదు, అవన్నీ తింటే ఇంకేమన్నా అవుతుంది అని నీ బాధ నాకు అర్థమైంది. కానీ నీకు ఇంకా ప్రేమ ఎంత ఉందో అని తెలుసుకున్నాను అంతే.
ఇంకా మనతో పాటు వాళ్ళందరూ కూడా ప్రేమనే ఉన్నారు, ఎంతో వేడి చేస్తారు ఆ బుడ్డోని కోసం.
అదేనే, ఆ ప్రేమతోనే కదా మన కామెంట్ల రూపంలో చెప్తుర్రు, నువ్వు గిద్దినాలక్క గిద్దినాలి, తొందరగా దగ్గు తగ్గించుకో, గిద్దిను కద్దిను గీ హాస్పిటల్కో అని చెప్తుర్రు.
మీ అమ్మ ఫోన్ ఎటు పెట్టి
మా మమ్మీ
ఒక్క నిమిషం. చూడు, మనం నిన్న మొన్న వీడియో తీసినామా? ఆ వీడియోలో ఏం చెప్పినావు? నాకు దగ్గుంది, సర్దుంది, పోతలేదు అని చెప్పినామా? ఆ కామెంట్ చదివినామా?
చెప్పిన. అందుకనే ఏదన్నా వచ్చినప్పుడు మిమ్మల్ని అడుగుతున్నాం సొల్యూషన్. అంటే ఏదైనా ప్రాబ్లం వచ్చినా ఏదైనా అనిపించినా మిమ్మల్ని అడుగుతున్నాం. ఎందుకంటే డాక్టర్ దగ్గరికి అయినా అంతంతనే అవుతుంది కాబట్టి డాక్టర్లను అడగకుండా మిమ్మల్ని అడుగుతున్నాం. మీరు చెప్పింది మేము పాటించితే మాకు కొద్దిగా రిలీఫ్ అయిపోతుంది ఏ ప్రాబ్లం అయినా. మీరు చెప్పింది మేము పాటించితే మాకు కొద్దిగా రిలీఫ్ అయిపోతుంది ఏ ప్రాబ్లం అయినా. కాకరకాయ తినాలి అక్క అని అంటుర్రు. కాకరకాయలు తెత్తుండు, అన్ని అన్ని తెత్తుండు, అన్ని తింటున్నా. ఈయన ప్రేమ చెప్పుకునేది కాదు, అందుకనే ఎవరికి తెలియదు.
స్వీట్ కార్న్ ఉడకబెట్టి తిను నవ్య, కోల్డ్ తగ్గుతుంది.
అబ్బా నాకు ఇష్టం.
స్వీట్ కార్న్ తింటే తగ్గుతుందండి. కొంచెం గోరువెచ్చని నీళ్ళల్లో చిటికెడు పసుపు వేసుకొని తాగండి. Morning and night before food మీకు టూ టైమ్స్కి డిఫరెన్స్ తెలుస్తుంది, తొందరగా తగ్గుతుంది. అర్థమైందా?
మీరు చెప్పినప్పటి నుంచి వాటర్ వేడి వాటర్ పెట్టుకొని తాగుతున్నా.
ఇంకా మస్తు చేసి
అంటే తినేటప్పుడు అయినా నార్మల్గా అయినా వేడి వాటర్ పెట్టుకొని తాగితే తగ్గిపోయింది. ఇప్పుడు దగ్గు లేదు అంతగాన.
మిల్క్ కూడా అంట, మిల్క్ హీటు చేసుకొని పసుపు వేసుకొని మార్నింగ్ ఈవినింగ్ తాగితే తగ్గిపోతుంది బ్రో.
అవును, నాకు అత్తమ్మ కూడా చెప్పింది అట్లనే, పాలల్లో కొద్దిగా పసుపు వేసుకొని తాగే తగ్గిపోతుంది. అంటే పాలల్లో అల్లం వేసి కాగబెడతారు కదా, కాగబెట్టిన తర్వాత పాలు పోసుకున్నాక కొద్దిగా పసుపు వేసి తాగు అని చెప్పింది.
తొందరగా దగ్గుతుంది దగ్గు అని చెప్పింది.
పడుకునే ముందు చిన్న ముక్క కాకరకాయ దవడకు పెట్టుకొని పడుకో, తగ్గుతుంది. ఇవన్నీ చెప్పినట్టు పాటించు, మంచిగా ఇవన్నీ చదువుకో.
నువ్వు వచ్చి చెప్తున్నావు, నువ్వు కామెంట్ చేయాలి, నా దగ్గర ఏమో ఫోన్ ఉండదు, ఇక మా అమ్మ దగ్గరనే ఉంటుంది కాబట్టి ఈయన చదివి వచ్చి నాకు చెప్తాడు, ఈ పనికి ఇట్లా చేయు, వేడి నీళ్ళు పెట్టుకో, వేడి నీళ్ళు కూడా మళ్ళీ బాగా వేడి ఉండద్దు, గోరువెచ్చగా ఉండాలా, అట్లా తాగితేనే తొందరగా తగ్గుతుంది దగ్గు, మళ్ళా బేబీకి కూడా మంచిదట, ప్రొద్దున పాలు తాగక ముందే తాగాలి అని చెప్పిండు. అప్పటి నుంచి అట్నే తాగుతున్నా. పాలల్లో కొద్దిగా పసుపు వేసుకొని కూడా తాగినా, ఇప్పుడు కొద్దిగా పర్లేదు, దగ్గు అంతగానం లేదు.
ఇప్పుడు నువ్వు దీనికే సొల్యూషన్ ఇచ్చారు కదా, నువ్వు అది ఫస్ట్ అడిగినావు కదా, అడిగితే చెప్పిర్రు. ఏదున్నా అడిగి తెలుసుకో. మనకు తెలియని ఎన్నో ఉంటాయి కాబట్టి తెలుసుకుంటే తప్పులేదు, మనకు తెలియని ఎన్నో ఉంటాయి కాబట్టి తెలుసుకుంటే తప్పులేదు. కానీ నువ్వేం చేస్తున్నావు అంటే డైరెక్ట్ వేసుకొని తిన్నాక ఒక్కసారి తింటే మంచిగా ఉంటుంది, రెండు సార్లు నాలుగే బుక్కలు కదా, అట్లా అంటే ఎట్లుంటుంది చెప్పు.
కాదు బావా, నేను నీ మీద Prank వేద్దామని చేసిన, నేను నిన్ను అడగకుండా తింటానా చెప్పు?
ఇటువంటి ప్రాంకులు చేయకు, ఇటువంటి ప్రాంకులు చేయకు.
సరే ఇంకొకసారి అయ్యా, నువ్వే అంటున్నావు
చేస్తే చెయ్యి, కానీ మంచి మంచి చెయ్యు.
అంటే నా మీద ప్రేమ ఎంత ఉందో నేను చూసుకున్నా అంతే, రోజు చూసుకుంటా అంతేగా
రోజు రోజు చూసుకో, రోజు రోజు. మీ ఆడోళ్ళందరికీ ఇదే పని అనుకుంటా, మీ ఆడోళ్ళందరికీ ఇదే పని అనుకుంటా.
అంతేగా అంతేగా.
రోజు రోజు కాదు, మేము చేసే పనుల్లో మీకు తెలిసిపోతుంది ప్రేమ అనేది. కానీ ఇట్లా
నాకు తెలుసు, మన ఫ్యామిలీ కూడా వెళ్ళాలని నేను అట్లా చేసిన,
ఇది ఈ మాట ఎన్నిసార్లు చెప్తుంది, వాళ్ళందరికీ ఎప్పుడో తెలిసిపోయింది.
తెలిసిపోయింది. ఇంకా ఇంకా తెలియాలి.
ఇప్పుడు ఈ Prank వల్ల నేనే చెడ్డగా అయిపోతుంది నిన్ను కొట్టి. నా ప్రేమ ఏందో కానీ నా కోపమేమో కనబడుతుంది చాలు, ఆ టైంలోనే కనబడుతుంది, నా ప్రేమ అస్సలు కనబడదు ఎవరికి.
ఏ లేదు, నాకైతే
మీకు మొత్తం చేసిందంతా మర్చిపోయి ఇది ఒకటే గుర్తుపెట్టుకుంటారు వాళ్ళు. ఎవరైనా అంతే, ఎవరి లైఫ్లో అయినా మంచిని పెట్టి చెడే గుర్తుపెట్టుకుంటారు. అందుకే
అట్లా ఏమనుకోరు మన ఫ్యామిలీ. నిజం అంటే అది ప్రేమ కొద్దీ కొట్టినావు కదా.
సరే ఇప్పటికైతే తెలుసుకో. వాళ్ళు కామెంట్ చేసినాక చెప్పుర్రి ప్లీజ్, కారంతో తినచ్చా తినరాదా? బాయ్ చెప్పు. బాయ్.
బాయ్.
సారీ ఫ్రెండ్స్, అంటే నవ్యాన్ని కొట్టినందుకు. కొట్టింది చిన్న దెబ్బనే కానీ కొంచెం బాధగా ఉంది. కొట్టింది చిన్న దెబ్బనే కానీ కొంచెం బాధగా ఉంది. మీరు తప్పుగా ఏమనుకోకూరి. అంటే నాకు కోపం రావడానికి గల కారణం ఏంటిదంటే డాక్టర్లు ముందే చెప్పిర్రు, ఈమెకు కారం పడది, మసాలా పడది, కొంచెం వేడున్నది కదా అవి తక్కువ వేయాలని, అందుకే అట్లా భయం వేసింది అన్నట్టు. ఆల్రెడీ రెండు మూడు సార్లు చెప్పిన, ఏ కారం కూడా తినకు నవ్య వద్దు, తర్వాత తిన్నా ఏం కాదు, కానీ ఇప్పుడు బేబీ హెల్త్ విషయం కదా ఇది, ఇప్పటికే బాగాలేదు, అందుకనే కొంచెం బాధ వేసింది, కోపం వేసింది. ఇక సడన్గా అట్లా కొట్టేసరికి నవ్య ఎక్స్ప్రెషన్ చూసిరా. ఆడవాళ్లకు చిన్న కొట్టినా పెద్ద కొట్టినా తాకుడు తాకుతుంది. ఆడవాళ్లకు చిన్న కొట్టినా పెద్ద కొట్టినా తాకుడు తాకుతుంది. నాదే తప్పు, సారీ. అందుకే మీరైతే చెప్పుర్రి కారం తినల్లా వద్దా అని. మా అమ్మ వాళ్ళైతే తినద్దు అంటుర్రు, మీరేం చెప్ మీరేం చెప్తారో చూద్దాం. ఎందుకంటే మా వాళ్ళు భయంలో ఉన్నారు, వేడి ఎక్కువ కదా, ఏ కారం తిన్నా దానికి కారం పడది, మసాలా పడది. అందుకే అవి కాకుండా అన్ని తీర్లు తెస్తున్నా, ఏం అవసరం ఉంటే అది మీరు కామెంట్ చేసిన ప్రతి ఒక్కటి తినిపిస్తున్నా. లాస్ట్కు బాధ అనిపించింది, వీడియో అయిపోయినాక దగ్గరికి తీసుకున్నా. ఓకే ఫ్రెండ్స్, కామెంట్ అయితే వేయుర్రి. బాయ్.